ఒకరోజు అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. అనుకోకుండా ఏదో ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఆకుల గరగర శబ్దం, పక్షుల అరుపులు. మీరు తిరిగి చూస్తే ఒక పెద్ద పులి మీ మీద దృష్టి పెట్టి మీ వైపుగా నడుచుకుంటూ వస్తుంది. ఆ సమయంలో ఏం చేస్తారు? పరిగెత్తుతారా, అరుస్తారా, లేదా ప్రశాంతంగా ఆలోచిస్తారా? ఈ వీడియోలో పులి ఎదురు పడితే ప్రాణాలు కాపాడుకోవడానికి చేయాల్సిన పనులేమిటి, రియల్ సేఫ్టీ స్టెప్స్ గురించి వివరించబోతున్నాము. అంతేకాకుండా పులికి సంబంధించినటువంటి intresting facts గురించి కూడా వీడియోలో తెలియజేయబోతున్నాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా పులికి సంబంధించిన intresting facts గురించి తెలుసుకుందాము. పులి ఒంటరిగా జీవిస్తుంది. నిజానికి సింహాలు గుంపులుగా ఉంటాయి, కానీ పులి ఎల్లప్పుడూ సోలో హంటర్. అది వేటాడడానికి బయలుదేరినప్పుడు ఒక్కటే బయలుదేరటం అనేది జరుగుతుంది. అవి తమ ప్రాంతాన్ని చాలా కఠినంగా కాపాడుకుంటాయి. పులి గర్జిస్తే దాని యొక్క అరుపు మూడు కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది. మరి దాని అరుపు అంత భయంకరంగా ఉంటుంది కాబట్టే దానికి దూరంగా ఉన్న జంతువులు కూడా భయపడతాయి. పులుల శరీరంపై ఉండేటువంటి గీతలు మనిషి వేలిముద్రల్లా ప్రత్యేకం. ఒకేలా కనబడినా ప్రతి పులికి వేరువేరు గీతలు ఉండటం జరుగుతుంది. మరి అంతేకాదు, పులి ఈత కొట్టడంలో ఒక గొప్ప మాస్టర్లా ఉంటుంది. పులులు నీళ్ళల్లో ఈత కొడతాయి. గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో ఈత కొట్టడం అనేది జరుగుతుంది. ఇలా చాలా దూరం కూడా ఈత కొడుతూ పులులు ప్రయాణించగలవు. మరి అంతేకాకుండా ఎక్కువ మాంసము తినే జంతువు కూడా పులే. ఇది ఒక్కసారి వేటాడిందంటే ముప్పై నుంచి నలభై కేజీల వరకు మాంసం తినగలదు. పులి రాత్రి చూపు మనుషుల కన్నా ఆరు రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే రాత్రి వేళ లోపలనే పులులు ఎక్కువగా వేట చేయటం అనేది జరుగుతుంది. పులి ఒక దూకుడులో పది నుంచి పన్నెండు అడుగుల ఎత్తు వరకు జంప్ చేయగలదు. మరి పురుష పులి, ఆడపులి ప్రాంతం వేరువేరు అయినప్పటికీ కూడా ఇవి కలయిక సమయంలో మాత్రం ఒకే ప్రాంతంలో కలుసుకోవటం అనేది జరుగుతుంది. పులి తన మూత్రంలో ఉన్నటువంటి ప్రత్యేక కెమికల్ ద్వారా వాసనను గుర్తుపట్టి ఆడపులిని వెతుక్కుంటూ వెళ్ళటం అనేది జరుగుతుంది. మరి అంతేకాకుండా ఈ మూత్రం ద్వారానే పులి తన టెరిటరీకి సంబంధించినటువంటి మార్కును కూడా అడవి లోపల గుర్తుగా ఉపయోగించటం అనేది జరుగుతుంది. ఈ పులి యొక్క మూత్రపు వాసనను బట్టే మరొక పులి దీని యొక్క దరిదాపుల్లోకి రాకుండా ఉండటం అనేది జరుగుతుంది. ఒక పులి తన టెరిటరీని దాదాపు ఐదు కిలోమీటర్ల విస్తీర్ణం వరకు కూడా ఏర్పాటు చేసుకోవటం అనేది జరుగుతుంది. పులి చాలా తెలివిగా ఉంటుంది. దాని యొక్క వేట క్షణాల్లో ప్లాన్ చేసి మిగతా జంతువులను వేటాడటం అనేది చేస్తుంది. పులి వేటలో విజయ శాతము సింహము కంటే ఎక్కువ. అంటే పులి ఒక్కసారి మాటు వేసిందంటే ఖచ్చితంగా ఆ యొక్క జంతువుని వేటాడి చంపి తీరటం అనేది చేస్తుంది.
ఇప్పుడు పులి కనిపించినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. పులి కనిపించినప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో, ఏం చేయాలో చాలా ముఖ్యం. ఇది మన ప్రాణాలకు సంబంధించిన విషయం కాబట్టి కింది సూచనలు జాగ్రత్తగా పాటించండి. పులి కనిపిస్తే ఏం చేయాలో ముందు తెలుసుకుందాము. సైలెంట్గా, నిదానంగా వెనక్కి వెళ్ళండి. ఒక్కసారిగా తిరగకుండా లేదా పరిగెత్తకుండా చిన్న చిన్న అడుగులు వేస్తూ వెనక్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. పులి ముందర మీరు పెద్దగా కనిపించేలా ప్రయత్నించండి. చేతులు పైకి ఎత్తండి. మీ బట్టలు లేదా బ్యాగును విప్పి పెద్ద ఆకారంలో కనిపించేటట్టుగా ప్రయత్నం చేయండి. పులి యొక్క కళ్ళు చూస్తూ ఉండండి. పులి వైపు చూపు తొలగించకండి, కానీ దానిపై దాడి చేసేలా మాత్రం చూడకండి. శబ్దము నిదానంగా మాట్లాడండి. అరవద్దు, కేకలు వేయవద్దు. గుంపులో ఉంటే విడిపోకుండా కలిసి నిలబడి పెద్ద గుంపుగా కనిపించినట్టయితే పులి మీ పైన దాడి చేయకుండా ఉండగలదు. పులికి వెనక వైపు తిరగవద్దు. వెనక్కి నడకలో కూడా కళ్ళతో పులిని గమనిస్తూనే ఉండటం అనేది చేయాలి. వెనక వైపు తిరిగినట్టయితే పులి వెనక వైపు నుంచి దాడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దాని కళ్ళల్లో చూస్తూ మెల్లగా వెనక్కి నడుచుకుంటూ వెళ్ళటం అనేది చేయాలి. పులి కనిపించినప్పుడు చేయకూడని ప్రమాదకరమైన పనులేమిటో తెలుసుకుందాము. పులి మీకు కనిపించినప్పుడు పరిగెత్తడం లాంటి పనులు అస్సలు కూడా చేయవద్దు. అలా చేసినట్టయితే పులి మిమ్మల్ని వేటగా భావించి మీ పైన దాడి చేసే అవకాశం ఉంటుంది. మరి అంతేకాకుండా అరుస్తూ పులిపైన రాళ్ళు విసరడం లాంటి పనులు చేస్తే కూడా మీరు పులిని మీపై దాడి చేయడానికి ప్రేరేపించినట్టు అవుతుంది. పులి మీ దగ్గరగా వచ్చేంత వరకు వేచి ఉండకండి. ఇది చాలా ప్రమాదకరము. దాని నుంచి వీలైనంత వరకు దూరంగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ పులి పిల్లల్ని పెట్టి ఉన్న సందర్భంలో దాని దగ్గరికి వెళ్ళి చూడటం అనేది అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం. ఎందుకంటే పులి ఆ సమయంలో చాలా అగ్రెసివ్గా ఉంటుంది కాబట్టి మీ పైన దాడి చేసే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అడవిలో పులి ప్రమాదం ఉన్న ప్రాంతంలో మీరుంటే ఏం చేయాలంటే ముందు గైడ్ లేకుండా అడవి లోపలికి అస్సలు కూడా వెళ్ళవద్దు. ప్రాణాంతక సమయంలో అటవీ శాఖ లేదా స్థానిక అధికారులకు సమాచారం ఇవ్వండి. పులి ప్రాంతాల్లో వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు లేదా ఆహార వాసన వచ్చేటువంటి వస్తువులని మీ ఎంబడి అస్సలు కూడా తీసుకువెళ్ళవద్దు. ఇవి పులి మీకు ఎక్కడైనా కనిపిస్తే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఇక్కడ మీరందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి గమనిక ఏంటంటే పులులు మనుషులను వేటగా చూడవు. అవి కేవలం భయపడి లేదా తమ ప్రాంతాన్ని కాపాడుకునే సమయం లోపలనే మనుషులపైన దాడి చేస్తాయి. కాబట్టి మీరు ఈ యొక్క సూచనల్ని, ఈ యొక్క జాగ్రత్తల్ని పాటించినట్టయితే మీరు మీ జీవితంలో ఎప్పుడైనా అడవికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు పులి ఎదురు పడితే వీటిని పాటించినట్టయితే మీరు ప్రాణాలతో బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియో కింద లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.